Good morning, everybody, sir. I am Purushottam Reddy, secretary of this club. Sir, ఒక విషయము, ఈ మధ్య జార్జ్ క్లబ్ మీద చాలా మీడియాలలో అవాకులు చవాకులు వస్తున్నాయి. ఇది పక్కా అఫీషియల్ క్లబ్, ఇది not commercial club. 2011లో, 1911లో క్లబ్ స్టార్ట్ అయ్యింది. దాదాపు 115 సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. దీంట్లో 100 మంది అడ్వకేట్స్, 70 మంది డాక్టర్లు, 28 మంది ఇంజనీర్లు, ప్రొఫెసర్స్ అండ్ ప్రిన్సిపల్స్, లెక్చరర్స్ 100 మంది, హెడ్ మాస్టర్ టీచర్స్ 246 మంది, ఆర్టీపీ ఇంజనీర్స్ 44 మంది, బ్యాంక్ ఎంప్లాయీస్ 40 మంది, పోలీస్ డిపార్ట్మెంట్ 28, అదర్ అఫీషియల్స్ వేరియస్ డిపార్ట్మెంట్ 260 మంది, నాన్ అఫీషియల్స్ ఇంతమంది మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. దీనిలో జరిగే యాక్టివిటీస్ ఏమున్నాయో ప్రొద్దుటూరులో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈవెన్ రాజకీయ నాయకులు కానీ, అఫీషియల్స్ కానీ, నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, అటు local level number of events జరిపినాం ఇక్కడ. గత 15-20 ఏళ్ల మధ్య జరుగుతూనే ఉన్నాయి ఇక్కడ కంటిన్యూస్గా. కరోనా టైంలో బ్రేక్ పడినది అన్నమాట. అప్పుడు పోతే ఇది ఎక్స్ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్యే మల్లె లింగారెడ్డి, ఎక్స్ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, ఎక్స్ఎమ్మెల్సీ దేవగుడి నారాయణ రెడ్డి అండ్ మన parliament member Bhupesh Reddy, number of political leaders దీంట్లో మెంబర్స్గా ఉన్నారు. పోతే అష్టావధాని నరాల రామారెడ్డి, ఆయన లేట్ రాజన్న కవి, మూలే రామ్మోహన్ రెడ్డి, రిటైర్డ్ ఇంజనీర్ కవి, స్టేజ్ యాక్టర్ రామసుబ్బారెడ్డి, వీళ్ళంతా మెంబర్స్ దీంట్లో. ప్రతి సంవత్సరం అష్టావధానం జరుగుతుంది, కళలు జరుగుతాయి, ఉగాది రోజు పంచాంగ శ్రవణం జరుగుతుంది, ఇన్ని జరుగుతున్నాయి దీంట్లో. కానీ ఇవన్నీ కనబడడంలే. రాజకీయ నాయకులు బురద కోసమని కేవలం గ్యాంబ్లింగ్ పేరుతో ఈ క్లబ్ను బజారు పాలు చేస్తున్నారు అందరూ. Gambling is very minute, 5% దీంట్లో. అది ఎందుకు? ఈ యాక్టివిటీస్ జరగాలంటే ఏదో ఒకటి ఉండాలి, ఇన్కమ్ ఉండాలా, దానికోసం మరి ఇది చేస్తారం. కానీ మాకు సంపాదన అవసరం లే. ఆ నాయకులు ఎవరో విమర్శలు చేసి వచ్చి రికార్డు చూడమనండి. ఎంతమంది ఆడుతున్నారు దీంట్లో, ఎంత అమౌంట్ తీస్తున్నారు, ఎంత వస్తుంది ఇన్కమ్ క్లబ్ అనేది. ఓకే, పోతే ఈ మధ్య పేపర్లో వచ్చింది, వరదారెడ్డి గారు క్లబ్ కోసం అని చెప్పి కడపకి పిలిచిపోతారు అని చెప్పి. అదే వాస్తవం. ఆయన గురించి కాదు, మేమంతా పోయి సార్ సార్ ఇది మళ్ళా పూర్వవైభవం కావాలా, చాలా సమస్యలు వస్తున్నాయి, మీ దాంట్లో గేమ్స్ జరుపుతాము అని చెప్పి, అందుకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కావాలి సార్ మాకు. అందులో దాదాపు 450 మందికి రిటైర్డ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళు కూడా అడుగుతున్నారు. అది పోయి పోయి ఆయన చెప్పినాం. బట్ పవర్ ఉంది, ఆయన ఆడుకోపోయి నేను తీసుకుని అనొచ్చు అనమాట. కానీ ఆయన ఆ మాట అనలే.
మరి ఏదైనా పద్ధతి ప్రకారం పోతాం. పురుషోత్తమ రెడ్డి ఎస్పీ గారిని పోయి అడుగుదాం, ఇవన్నీ చెప్తాం, మీరు తీసుకున్నారు రిసెప్ట్ తీసుకున్నారండి బుక్లెట్ అన్ని ఇస్తాం. ఆయన ఒప్పుకుంటే అప్పుడు చూద్దాం అన్నాడు. అంతేగాని ఆయన రా నేను ఉన్నారండి అని ఆయన ఎప్పుడు మమ్మల్ని పిలిచకపోలే, మేము ఆయన బలవంతం చేయలే. మరో రోజు కడపకు పోవాల్సిన ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. మన వాళ్ళు బలవంతం చేసి ఆడదామంటే కాసు వేసినారు. ఇమీడియట్గా పెద్ద ఆయన ఫోన్ చేసి స్టాప్ చేయండి, పోలీసులు చెప్పిన వరకు మీరు ఆడకూడదు, నేను చెప్తాడా. అది మొన్న అది సండే జరిగింది నిన్న. ఆయన దీన్ని చదివియాలా, దీని ఏదో చేయాలా, దీని గురించి ఆశించాలని లేదు. క్లబ్ నుంచి ఒక్క రూపాయి పోయి చెప్పేటువంటి కానీ పొలిటికల్ అయ్యేటువంటి కానీ ఇంతవరకు పోయింది లేదు. ఎంతసేపు ఉన్నా స్కూళ్ళకు, అనాథాశ్రయాలకు, టెంపుల్స్కు మధ్యాహ్నం భోజనానికి ప్లేట్లు ఇస్తాం, బుక్లు ఇస్తాం, వాళ్ళకు ఫర్నిచర్ ఇస్తాం. క్లబ్ నుంచి లక్షల రూపాయలు ఇచ్చినాము దీంతో. మరి ఎందుకు మా మీద ఈ బోధ రిలీజ్ చేస్తారో అర్థం కావాలా. ఇది లాభాల కోసం ఉండే క్లబ్ కాదు. పెద్ద ఆయన వచ్చినారు, ఇంతకుముందు రాచమల్లు ప్రసాద్ వచ్చినారు. నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ ఇక్కడ ఓపెన్ వాళ్ళే వచ్చినారు, వాళ్ళే ఫ్రీ ఇచ్చినారు. అది ఉన్నాయి చూడండి, ఎవ్రీథింగ్ is record. ఇవన్నీ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఓపెనింగ్ చేసినట్టువి ఆయన చేతులతో నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ ఓపెన్ అయింది. ఎవ్రీథింగ్ ఉన్నాయి దీంట్లో. కాబట్టి దయచేసి ఈ క్లబ్ను ఆశ్రయం చేసుకొని మీ రాజకీయ ప్రయత్నంలో దీనిలో గుర్తు తెల్లాకండి. వీలుంటే సాయం చేయండి, the development ఉపయోగం చేయండి ఏమన్నా, అంతేగాని అనవసరంగా బోధన తెలియజేయకండి సార్.
దినము ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు రాచమల్ల శివప్రసాద్ గారు ప్రొద్దుటూరు జార్జ్ క్లబ్ గురించి అవాస్తవాలు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ప్రొద్దుటూరు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు, క్లబ్ మీరు పెట్టుకోండి, జరుపుకోండి, నేనున్నాను, నేను ఎస్పీకి చెప్పి పర్మిషన్ ఇప్పిస్తాను అనే మాట అవాస్తవము. మన ప్రొద్దుటూరులో ప్రజలందరికీ తెలుసు, రాచమల్ల శివప్రసాద్ గారు కూడా తెలుసు. అసాంఘిక కార్యక్రమం పైన నంద్యాల వరదరాజులరెడ్డి ఎటువంటి పరిస్థితుల్లో సహించడు, ఒప్పుకోడు. మరి మా జార్జి క్లబ్ విషయంలో ఎలాంటి మాకు హామీలే, చట్ట పరిధిలోనే క్లబ్ చేసుకోవాలి కానీ అధికారులు ఒప్పించి చట్ట పరిధిలోనే మీరు చేసుకోవాలి తప్పగా నేను మీకు పర్మిషన్ ఇచ్చే ప్రసక్తి లేదు అని మాకు హెచ్చరించినాడు. ఇంకొక విషయము, రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారి క్లబ్ నెంబరు, ఆయన తండ్రి స్వర్గీయ శివశంకర్ రెడ్డి గారు కూడా ఈ క్లబ్ నెంబరు ఆయన గతంలో ఈ క్లబ్లో అన్ని రకాలుగా జూదము ఇవన్నీ కూడా ఆడినాడు. ప్రతి మనిషికి ఒక స్వేచ్ఛ, మాట్లాడే హక్కు ఉంది. మాకు కూడా, మేము సీనియర్ సిటిజన్లు ఈ క్లబ్లో ఉన్నారు, మాకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి. పీస్ ఆఫ్ మైండ్ కోసం క్లబ్కి వస్తాము, 10 మంది మేము కలుసుకొని ఇలా కూర్చొని మాట్లాడుకుంటాము. వీళ్ళుంటే 5-10 రూపాయలు దూరం ఆడితేనే తప్పక అది స్కిల్ గేమ్ అది అంటారు. మాకు హైకోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది, ఈ స్కిల్ గేమ్ మీరు ఆడడానికి హక్కు ఉంది అని. హైకోర్టు గౌరవ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా మన రాచమల్ల శివప్రసాద్ గారు ఎన్ని తెలిసి, ఒక శాసనసభ్యుడు ఆయన, అన్ని తెలిసి ఈ రోజు క్లబ్ మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారు. చాలా అన్యాయము. ఈ క్లబ్లో 1100 మంది సభ్యులు ఉన్నారు. ఈ సభ్యులు కూడా మీకు కూడా గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినారు అనే సంగతి మీరు మర్చిపోతున్నారు. రాచమల్ల శివప్రసాద్ గారు, నేను ఒకటే మీరు చెప్తున్నా, వాస్తవాలు కనుక్కొని మా యొక్క మనోభావాలు దెబ్బతీయొద్దు మీరు. మేము కూడా ఒక రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నాము, టీచర్స్, మా సెక్రటరీ గారు చెప్తున్నారు, చాలా ఇరవగల మనుషులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. ఇటువంటి క్లబ్కు మీరు అవాకులు చవాకులు పేలుస్తుంటే మా మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి ఇకనైనా మీరు వాస్తవాలు కనుక్కొని ప్రెస్ మీట్ పెడితే బాగుంటుందని నేను హితోపదేశం చేస్తున్నాను. రాజకీయం అంటే రాజకీయం చూసుకోండి మీరు, అంతేగాని మా క్లబ్ మీద మీరు పదే పదే, గతంలో కూడా మీ బావమరిది వైస్ ప్రెసిడెంట్ బంగారెడ్డి గారు కూడా అవాకులు చవాకులు పేల్చినారు. తిరిగి మళ్ళా మీరు క్లబ్ మీద పడుతున్నారు, మాకు అర్థమే కావడంలే. ఈ బురద పొల చల్లే కార్యక్రమం సాగుకోవాలని మా క్లబ్ తరఫున మీకు హితవు పలుకుతున్నా.